పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గుమ్మలక్ష్మీపురం మండలంలో సుడిగాలి పర్యటన చేపట్టారు. ప్రభుత్వ పథకాల అమలు తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించడమే లక్ష్యంగా ఆయన ఈ పర్యటన సాగించారు. తొలుత కన్నయ్యగూడ మరియు ఆళ్లవాట గ్రామాల్లో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ స్వయంగా పాల్గొన్నారు. లబ్ధిదారులకు పెన్షన్లు అందజేసిన అనంతరం గిరిజనులతో ముఖాముఖి మాట్లాడారు. వారికి ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా అధికారుల దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. అక్కడి నుండి భద్రగిరి చేరుకున్న కలెక్టర్ నూతనంగా నిర్మిస్తున్న సామాజిక ఆరోగ్య కేంద్రం భవన పనులను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. నిర్మాణ పనుల్లో ఉన్న కొన్ని లోపాలను గుర్తించిన ఆయన కాంట్రాక్టర్లు మరియు ఇంజనీర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పనుల నాణ్యతలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడకూడదని, లోపాలను వెంటనే సరిదిద్దాలని ఆదేశించారు. నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ హెచ్చరించారు. అనంతరం స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ పర్యటనలో రెడ్ క్రాస్ జిల్లా అధ్యక్షులు, కళాశాల సిబ్బంది మరియు వివిధ శాఖల అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.